చాలా సంవత్సరాలు బట్టి ఈ పైరసీ అనే మహమ్మారిని ఆ బారిన పడ్డా మేమంతా ఎలా తప్పించుకోవాలి, ఎలా బయటపడాలి అని చాలా వర్రీ అవుతుండేవాళ్ళం. ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు. ఇది ఏ ఒక్క స్టార్స్తో, పెద్ద డైరెక్టర్లతో, పెద్ద నిర్మాతలతో కాదు. ఇది ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి, చిన్న మేకప్ మ్యాన్ దగ్గర నుంచి, థియేటర్స్ దగ్గర గేట్ కీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నారు. ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే, దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు విసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి. సో ఇలాంటి వాటికి మార్గం ఏమిటి, ఎలా బయటపడాలి అనే దాని మీద ఇది ఇలాగే ఆగిపోకుండా కొనసాగే విధంగా పరిశ్రమ ఒక్కటిగా ఉంటూ, ఆ రోజు సినిమా తీసావు, రిలీజ్ అయిపోయింది, దానికి మన బాధ లేదు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మన పరిశ్రమ, ఇక్కడ ఎంతో లబ్ధి పొందాము, దీనివల్ల మనం అభివృద్ధిలోకి వచ్చాము, దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరికీ ఉందని ఒక సంఘటితంగా ఒక్కటై పోలీసు వారిని ఆశ్రయించి వాళ్ళ సహకారం తీసుకుంటూ వాళ్ళకి మనం కాంప్లిమెంట్ చేస్తూ ఇలా ఒకరొకరు సమన్వయపరుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదో రోజుకి ఇది రూపుమాపడానికి మన ప్రయత్నం మనం చేయొచ్చు.
అలాగే ఇందాక కమిషనర్ గారు చెప్పారు, ఇది ఓన్లీ పైరసీ లాగానే చూడకండి. మీరు ఎవరైతే ప్రేక్షకులు ఫ్రీగా వస్తుంది కదా చూస్తున్నామని అనుకుంటున్నారు, దీని వెనకాల ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రతి సినిమాకి ఎంతో కష్టం ఉంటుంది. మీ ఇంట్లో ఏదో చైన్ పోయినప్పుడు మీ ఇంటిల్లి పాది ఒక షేక్ అవుతారు, గోల్డ్ చైన్ పోతే. అలాగే ఇది మాది, మా వస్తువు ఏదైనా ఇలా దొంగతనంలో మీరు చూసినప్పుడు మాకు ఎలాంటి పెయిన్ ఉంటుందో అని మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఇల్లీగల్ని మీరు ఎంకరేజ్ చేసినప్పుడు ఏదో ఒక రోజు మీ కుటుంబంలో సభ్యులు ఇలా ఇల్లీగల్ దాంట్లో ఇరుక్కొని మీ కుటుంబం కూడా బాధపడే రోజు తప్పకుండా మీరు చూస్తూనే ఉంటారు. దయచేసి ఇలాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ని కానీ ఇలా అనఫీషియల్గా సినిమాల్ని చూడడం కానీ మానేసి, మీకు ఎలాగో మేమే ప్రొవైడ్ చేస్తున్నాం 4 వారాల్లో 5 వారాల్లో ఓటీటీలో చూసేలాగా. సో గుడ్ క్వాలిటీ మీకు 4 వీక్స్ 5 వీక్స్లో థియేటర్లో చూడని వాళ్ళకి సినిమాలు సిద్ధంగా ఉంటున్నాయి, అక్కడ చూడండి.
కేవలం ఒక 20 కోట్ల కోసం కాదు ఇతను చేసేది, వీళ్ళు చేసేది. దీని వెనకాల చాలా పెద్ద international racket is there and international fraud is there. 50 lakh subscribers అన్నారు సజ్జనార్ గారు. సో వాళ్ళ personal data is completely exposed వీళ్ళకి. అండ్ I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about 6 months back, 7 months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ 2 days పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so, వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap. అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to make thousands of crores.
ఇది సినిమాలో సూపర్ హిట్ సీన్లా ఉందండి. విలన్ ఛాలెంజ్ చేస్తే హీరోలు విత్ ఇన్ 2 months తీసుకెళ్ళి కటకటాల వెనకాల వేయడం అన్నది భస్మాసుర హస్తంలాగా తన తల మీద తనే చేయబెట్టుకున్నాడు. Don't mess up with police, be careful, ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అన్నది చాలా గట్టిగా చెప్పారు సజ్జనార్ గారు and entire police department. Thank you very much sir. ఒకటే చెప్పదలుచుకున్నా అండి, నథింగ్ is free. మనకి జీవితంలో దొరికే ఏ వస్తువు కానీ ఏ విషయం కానీ ఉచితంగా రాదు. దాని వెనకాల హిడెన్ కాస్ట్ ఉంటుంది. ఆ హిడెన్ కాస్ట్ చాలా భయంకరంగా, చాలా దారుణంగా చావు వరకు తీసుకెళ్ళే వరకు ఉంటుంది. సినిమాలు ఏముంది, ఫ్రీగా చూస్తున్నాం కదా, అంతే కదా, దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు. బట్ ఆ పైరసీ సినిమాలు చేసేవాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి, వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు. అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు, అంత పెద్ద పెద్ద సర్వర్స్ అవన్నీ హోస్ట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దానికంతా. ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందండి? మా దగ్గర నుంచి రావట్లేదు డబ్బు. మా సినిమా పైరసీ చేయబడుతుంది, దాని ద్వారా నష్టపోతున్నాం తప్ప మేమేం వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. సో డబ్బు ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి అదంతా రన్ చేయడానికి? మీరే ఇస్తున్నారు, మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు. సో ఈ పర్సనల్ డేటా అన్నది చాలామందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలియచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. సింపుల్ థింగ్, మీ పేరు, మీ ఫోన్ నెంబరు, are మీ పేరు, మీ ఆధార్ కార్డ్ నెంబరు, are మీ పేరు, are me just me email ID, ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంటే చాలండి సైబర్ క్రైమ్ కమిట్ చేయడానికి. అంటే అది ఒక రకం కాదు, అది కొన్ని వందల వేల రకాలుగా వాళ్ళు మీ ఇన్ఫర్మేషన్ని క్రిమినల్స్కి అమ్ముతున్నారు.
iBomma భయ్యా, iBomma అతను అరెస్ట్ చేశారంట. ఆ బాధ భయ్యా, బాధ గుండెల బాధ. మా దేవుడు, మా పేదవాళ్ళకి దేవుడే ఆయన. మేము ఈ రోజు సినిమా చూసామంటే కారణం iBomma అతనే. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ ఉన్న పేదవాళ్ళందరూ సినిమా చూశారంటే పేదవాళ్ళ గురించి చెప్పిన పరిస్థితి బాగా గురించి కాదు. పేదవాళ్ళందరూ, పేదవాళ్ళు ప్రతి ఒక్కరూ ఐబొమ్మలో సినిమా చూసిన వాళ్ళు అందరూ. కాబట్టి నాకైతే చాలా బాధగా ఉంది. దయచేసి అతన్ని అరెస్ట్ చేశారు, అతను కొట్టకండి, అతను ఏమి అనద్దండి. అతని దేశ ప్రయోజనాల కోసం వాడండి అనమాట. అంటే ఎక్కడైనా ఇప్పుడు పక్క దేశం అక్కడ హ్యాకరా అట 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 ఏదన్నా హ్యాకింగ్ చేసినా, ఏదన్నా దౌర్జన్యం వచ్చినా, అవినీతికి పాల్పడినా అలాంటి హ్యాకర్ల ద్వారా దయచేసి అలాంటి వాళ్ళని వాడి దేశ ప్రయోజనాలకి వాడండి. అంతేగాని అతను కొట్టి అతని ఎన్కౌంటర్ చేయకండి దయచేసి. ఎందుకంటే మా పేదలందరూ దేవుడైనా ఈడే అన్నాడు. ఈడు ఎవడు? ఈడు ఈడు లోపల కాడు, ఈడు ఒక బాడుకోగాడు. ఈడు ఏమంటాడంటే, ఏమన్నాడు? నేను iBomma చూడన్నాడు. మనిషి అనకూడు. నువ్వు ఎలా చూడలేదు నువ్వు చెప్పు. నువ్వు సినిమా చూసావు నువ్వు, అదో చూడలేదు అంటాడు. ప్రతి ఒక్కడింతే నేను iBomma వాడలేదే అంటాడు, కానీ వాడేటోడు. చూసావా?
సరేనా, ఒక మాట కుమారన్న, ఫస్ట్ షోలో చెప్పేది
అది iBomma iBomma
ఏడ్చిన చాలే, క్వశ్చన్ రా బాబు నువ్వు క్వశ్చన్.
చెప్పు ఉండరా.
ఫస్ట్ షోలో మార్నింగ్ షో వేస్తున్నారు సినిమా హాల్లో, దానిలో రెండో షోకి వెళ్ళేపటికి కట్ చేసేస్తున్నారు ఏదో ఒకటి పార్ట్.
అవును అవును
దాని వల్లే ఈ ఐబొమ్మ అనేది వచ్చింది, ఫుల్ మీడియా అనేది చూపిస్తుంది అంటున్నారు.
అవును అవును భయ, అవును అవును అవునన్నా, అవును చూసారా చూడండి.
నిజమేనా? నిజమేనా అది?
అవును నిజమేది. సినిమా చూస్తాం, ఆ సినిమా ఫస్ట్ షో చూసి రెండో షో పోయి చూస్తేనే 2000 3000. మొన్న నేను ఆ సినిమాకి 10,000 పెట్టుకున్నాను టికెట్. ఏ సినిమా అది? ఇది సినిమా. సరేలే, ఆ సినిమాకి 10,000 పెట్టి నేను టికెట్ కొని పోతే, కాదు కాదు అది కాదు, ఏదో సినిమా అదే కావాలా అదే కావాలా. అది ఏమైందంటే 10,000 పెట్టి కొన్న టికెట్, దాంట్లో హీరోయిన్ నడువు సీన్లు రొమాంటిక్ సీన్ కట్ చేశారు. నాకు ఎంత బాధేసింది. ఆ హీరోయిన్ రొమాంటిక్ సీన్ కోసం పోతే కట్ చేశారు. అదే ఐబొమ్మలో చూపించారు క్లారిటీగా. అది కాదు మాకు కావాలా.
చాలాసార్లు బంద్ అయింది, మళ్ళీ రిలీజ్ చేస్తూనే ఉన్నారు. iBomma కాకుండా ఇప్పుడు బొప్పం టీవీ అని చెప్పి రీసెంట్గా పెట్టారు. ఏంది అది? అది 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 బొప్పం కాదు బెప్పం అని అర్థమైంది. ఏంది ఇంకేం చెప్తాం దాని గురించి? ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు కష్టపడి సినిమాలు చేస్తున్నారు, ఏంది సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుతున్నారు. అటువంటి సినిమాని థియేటర్లో రిలీజ్ చేస్తే వీళ్ళు పైరసీ చేసి అందులో ఆ వెబ్సైట్లో వదులుతున్నారంటే వీళ్ళకి అసలు వీళ్ళని మనుషులు అనుకోవాలా ఏమనుకోవాలో నాకైతే ఏం అర్థం కావట్లా. దీనికి తోడు మళ్ళీ మూవీ రూల్స్ ఒకటి, మూవీ రూల్స్లో వదిలిన రోజే రావట్లేదు, కానీ 2-3 రోజుల తర్వాత పెడుతున్నాడు. అది వదిలిన రోజు వచ్చే సినిమా వచ్చి వదిలిన రోజు పెట్టే వెబ్సైట్ ఏదైనా అంటే ఐబొమ్మలో పెడుతున్నాడు. అది అసలు మరీ దారుణంగా వదిలిన రోజు మార్నింగ్ షో అవ్వంగానే పెడుతున్నాడు. అది
అంటే పోలీసులకే నన్ను పట్టుకోండి అని ఛాలెంజ్ చేశారట కదా, దాని గురించి ఏమన్నా?
అందుకే కదా వాళ్ళు రెచ్చగొట్టబట్టే కదా పట్టుకుంది వాడిని.
ఉమ్,
వాళ్ళు రెచ్చగొట్టకపోతే వాళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు, వెతుక్కునేవాళ్ళు, సైలెంట్గా ఊరుకునేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
వీళ్ళ వెబ్సైట్ యాజ్ యూజువల్గా రన్ అయ్యేది.
ఉమ్,
వాడు రెచ్చగొట్టబట్టే కదా ఎంత దూరం వచ్చింది.
ఉమ్.
వాడు సైలెంట్గా ఉన్నట్టయితే ఏముండేది కాదు.
నలిగిపోయి ఎంతో బాధపడి ఈ వేళటి రోజున టైం దొరికింది, పాపం పండింది కనుకనే అతను దొరికాడు. దొరికినందుకు కాను అతను బయటికి రాకుండా ఉంటేనే సరైన ట్రీట్మెంట్ ఈ పోలీసులే గాని, చట్టస్థానాలే గాని, న్యాయస్థానాలే గాని చేస్తే ఇంకొకళ్ళు ఇటువంటి పని చెయ్యాలి, ఇటువంటి పైరసీ తీయాలి, ఇటువంటి ఐబొమ్మల్ని నెలకొల్పాలి అంటేనే వెన్నులో వణుకు పుట్టేటట్టు గవర్నమెంట్ చేస్తే బాగుంటుందని, పట్టుకున్నటువంటి ఈ రవిని పట్టుకున్నటువంటి పోలీసులు చేస్తే బాగుంటుందని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ డిపార్ట్మెంట్ కి గవర్నమెంట్ సీఎంలే కానీ ప్రధానమంత్రి గారే కానీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇండియన్ కంట్రీలో ఎన్ని రాష్ట్రాలు ఉంటే, ఎన్ని స్టేట్స్ ఉంటే అన్ని స్టేట్లో రిలీజ్ అవుతున్న ప్రతి సినిమా ఈ ఐబొమ్మలో రిలీజ్ అవుతుంది. కనుక ఈ పైరసీని ఆపాలి అంటే మెయిన్ ఇక్కడ దేశ ప్రధానమంత్రి గారి చొరవ కూడా ఉండాలి. ప్రతి ముఖ్యమంత్రి ఈ డిపార్ట్మెంట్ కి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
అరెస్ట్ చేశారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
యా, అరెస్ట్ చేయడం కరెక్టే. ఎందుకంటే సినిమా అనేది కోట్ల బిజినెస్ బ్రదర్. యాక్చువల్గా కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు. ఇలాంటి ఐబొమ్మల ద్వారా దొంగగా చేయడం వల్ల సినిమా యొక్క వాల్యూ పడిపోతుంది. అంటే సినిమా నుంచి మనం చాలా నేర్చుకుంటాం. సినిమా నుంచి నేర్చుకోవడం కాకుండా సినిమాని ఆధారపడే వ్యక్తులు చాలా మంది ఉంటారు. ఒకటి థియేటర్ల వాళ్ళు, next theatre staffs and cinema తీసేవాళ్ళు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ అంతా ఉంటది. వీళ్ళు సడన్ గా ఒక కోట్ల పెట్టిన సినిమాని ఒక ఐబొమ్మ ద్వారా అలాగ డౌన్లోడ్ చేసేసి జనాలకి ఇప్పించడం వల్ల ఆ సినిమా యొక్క రేటింగ్ పడిపోయింది. ఇప్పుడు ఒక 10-15 సంవత్సరాలుగా సినిమాలు చూడడం కూడా తగ్గిపోయింది. అతన్ని అరెస్ట్ చేయడమే కాదు, ఉరి తీయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇది బిజినెస్ చేస్తున్నా. ఒకవేళ నీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే డైరెక్ట్ ఒక ప్రభుత్వం ఉంటది, లేదా సినీ ఫీల్డ్ ఉంటది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. ఏదో దొంగతనంగా ఇది చేయడం అనేది రాంగ్. ఒకవేళ రేట్లు పెంచారంటే ఒకసారి మాట్లాడాలి, ప్రభుత్వంతో మాట్లాడి రేట్లు తగ్గించాలి. లేదా నీకు ఇష్టం లేదంటే సినిమా చూడడం మానేసి.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం గురించి మీరు
యా, మాట్లాడాలి బ్రదర్, మాట్లాడాలి.
ఎవరు మాట్లాడారు?
నువ్వు చిన్న
తీసుకుంటున్నారు కదా, కోట్లు పెట్టి ఎవరు తీయమన్నారు? కాదు కాదు, ఆ బిజినెస్ కానీ ఎంతమందో మాట్లాడారు.
కోట్లు అనేది బిజినెస్ బ్రదర్. Yes, yeah yeah yeah
parking fee, snacks వీటన్నిటి గురించి ఎన్నో సార్లు వార్తలు వచ్చాయి. కానీ ఇంతవరకు ఎందుకు మారలేదు? ఒక రవి మీద పెట్టిన దృష్టి వీటి మీద ఎందుకు పెట్టట్లేదు?
అలా ఓకే, నువ్వు అట్లా మాట్లాడితే చాలా వ్యవస్థలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఒక బ్యాంక్కి వెళ్తావు, నువ్వు లోన్ అడుగుతావు, నువ్వు దానికి ఎలిజిబుల్ అయితేనే లోన్ ఇస్తాడు. లోన్ ఇవ్వలేదని బ్యాంక్ని పడగొట్టేస్తాడంటే పడగొట్టావు కదా. అట్లాగే నీకు ప్రాబ్లం ఉందంటే you can fight with them, ప్రభుత్వ గవర్నమెంట్ తో ఫైట్ చేయి, లేదంటే పోలీసులో కేసు అయ్యి, లేదంటే సినిమాని ఆపించు.
పోలీసులు కూడా
కానీ ఎస్,
అవన్నీ మనం చెప్పుకోవడానికి పాసిబుల్ అయితే కాదు కదా భయ్యా.
పెద్దలకి అన్నా అన్నా పోలీసులు కూడా
పాసిబుల్ అవ్వదు అనేసి నువ్వు సినిమాని
ఇప్పుడు మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి దీని గురించి నేను ఫైట్ చేద్దాం అనుకుంటే అట్లీస్ట్ మాట్లాడటానికి కూడా ఎవరికి ఛాన్స్ ఉండదు.
ఓకే ఓకే
ఇప్పుడు పోలీసులు పెద్దల వాళ్ళకి కష్టం వచ్చిందని పరిగెట్టారు.
ఇంకోటి, ఓకే, సినిమా చూడకుండా ఎంతమంది చచ్చిపోయారో నాకు తెలియదు, కానీ సినిమా తీసేలాగా పైరసీ జరగడం వల్ల చాలా మంది ప్రొడ్యూసర్లు చచ్చిపోయారు, చాలా మంది స్టాఫ్ కి.
ఇప్పుడు.
ఓకే బ్రో, మీరు చెప్పింది అర్థమైంది, క్లారిటీ వచ్చింది.
ఇప్పుడు థియేటర్ లో యా యా
అదే ప్రొడ్యూసర్లు ఒక సినిమా తీసేటప్పుడు రెమ్యూనరేషన్ హీరోలకు తక్కువ ఇచ్చి రీజనబుల్ ప్రైస్ పెడితే బాగుంటది.
ఇది yes of course.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక సినిమా పుష్ప లాంటి సినిమాలు, రాబోయే ప్రభాస్ పెద్ద పెద్ద హీరోల సినిమాలు 1300 1000 రూపాయలు టికెట్ పెట్టడము ఏ మేర కరెక్ట్ అంటారు? మరి ప్రభుత్వం దాన్ని ఎందుకు సహకరిస్తుంది?
Okay, yes, అది ప్రీమియర్ షో అని పెట్టడం అనేది రాంగే, అది మట్టుగా కరెక్ట్, నేను దాన్ని వ్యతిరేకిస్తాను.
దాన్ని ఎందుకు ఇది చేస్తున్న ప్రీమియర్ షోస్ అని అవన్నీ ఎందుకు ఇస్తున్నారు? మరి ఎందుకు ఇస్తుంది కదా, దాన్ని ప్రశ్నించడం లేదా?
ప్రీమియర్ షోస్ వల్ల అంత హై కాస్ట్ పెట్టడం అనేది రాంగ్ థింగ్. దాని అది 1 or 2 problems ఉన్నాయి, అది కూడా హై బడ్జెట్ కే అవి జరుగుతున్నాయి. కానీ ఆ లో బడ్జెట్ కి అలాంటి ఎవరు జరగట్లేదు కదా. ఒకటి ఇంకోటి ఏంటంటే సినిమాని మనం నచ్చితే ఇది ఏంటంటే ఇది వినోదక భరితమైనది, ఇది ఏంది నిత్యావసర సరుకు కాదు. నచ్చితే చూడాలి, లేకపోతే మానేయాలి. దీన్ని this is called demand and supply అంటారు దీన్ని. మనము నీకు నచ్చితే చూడు, లేకపోతే మానే, వాళ్ళు సప్లై చేస్తారు. ఇది ఏమి నువ్వు సినిమా చూడకపోయినంత మాత్రం నువ్వు చచ్చిపోవు కదా, అది డెసిషన్ యువర్స్ అంతే.
ఓకే, దీని మీద పెట్టినంత దృష్టి వీటి మీద ఎందుకు పెట్టలేదు అంటున్నా.
ఎవరు కూడా అట్లా చెప్పరు బ్రదర్. నువ్వు డబ్బులు పెట్టి నా సినిమాకి నువ్వు తక్కువ ఇవ్వు అని ఎవడు అడగడు కదా.
సరే బ్రో, ఇప్పుడు రవి గారు హ్యాక్ చేశారు సినిమాలనే, నష్టం జరిగింది, 3000 కోట్లు సంథింగ్ అంతా జరిగింది అన్నారు.
Yes yes of course, yeah
okay, అది కరెక్టే, అతను చేసింది ముమ్మాటికి తప్పే.
yeah
కానీ సినీ ప్రముఖులే చాలా మంది బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు కదా, వాటి గురించి ఎందుకు ఆలోచించట్లేదు?
yeah
ఇప్పుడు ఆహా కావచ్చు, జియో హాట్స్టార్ కావచ్చు, నెట్ఫ్లిక్స్ లో బోల్డ్ అని దాంట్లో యాడ్స్ వస్తున్నాయి. మరి అన్నిటి ఆపాలి కదా, మరి అవి బెట్టింగ్స్ కిందకి వస్తలేదా? ఒక Product ని ప్రమోట్ చేస్తున్నారంటే ఆ యాప్ లో, అప్పుడు అది దానివల్ల చాలా నష్టాలు బి జరుగుతాయి కదా, దాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు?
yes sir. ఇలా లెక్కేసుకుంటూ పోతే వైన్ కూడా ప్రాబ్లమే, అలాగే మెడిసిన్ కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి అవి కూడా ప్రాబ్లమే. వీటన్నిటికీ చర్య తీసుకోవాలంటే ప్రభుత్వం 1 by 1 తీసుకోవాలి. ఇది ఏంటి చైన్ లింక్ కాదు. మనం సినిమా గురించే మాట్లాడుతున్నాం కాబట్టి సినిమా గురించే నేను చెప్తున్నా. సినిమా 100% ఆయన చేసింది అయితే రాంగ్. దానివల్ల అంటే iBomma వల్ల చాలా మంది ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు కంప్లీట్. ఏముంది ఫ్రీగా వస్తుంది కదా అనేసి కంప్లీట్ సినిమాలు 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 చూస్తుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే అవతల ప్రొడ్యూసర్లు పోతున్నారు, అవతల చూసే సినిమా చూసేవాడు వీడిపోతున్నాడు, అందరికీ లాసే జరిగింది.
పేదవాడి జోబులో డబ్బులు ప్రొడ్యూసర్కి రాలేదనే బాధతోటి జరుగుతుంది అంతే.
ఎస్, అది కూడా అనుకోవచ్చు.
అంతే కదా మరి.
యా, ఇక్కడ మనం ఒకటి బ్రదర్, ఇది వినోదభరితమైనది, దీన్ని నువ్వు చూడాలా లేదనేది నువ్వు డిసైడ్ అవ్వాలి.
అంటే ఇప్పుడు.
మన రామ్ గోపాల్ వర్మ చెప్పినట్టుగా నువ్వు నచ్చితే చూడు, లేకపోతే మానే.